ఇప్పుడే చూశాను, అఖండ టూకి సినిమా రేట్లు పెంచుతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇలాంటి ప్రకటన ద్వారా కదా iBOMMA రవి లాంటి వాడు పుట్టేది. మీరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు తీసేసేవాళ్ళు ఆ డబ్బులు మొత్తం ప్రజల మీద భారం వేయాలని ప్రయత్నిస్తుంటే ఇది ఎవరికి న్యాయం? కాబట్టి ఇంకా ఈ విలువైన కాస్ట్లీగా ఉన్న సినిమాను చూడడానికి ఇష్టమైన ప్రజానీకం iBOMMA రవి లాంటి వాడు చేసిన సినిమాలు చూస్తున్నారు. మీరే కదా సృష్టిస్తున్నారు. మళ్ళీ అతను అరెస్ట్ చేసే హక్కు మీకు ఎక్కడ వచ్చింది? ఈ ప్రభుత్వానికి నైతిక హక్కు లేదు. iBOMMA లాంటి వాళ్ళని అరెస్ట్ చేసే నైతిక హక్కు మీకు లేదు. ఎందుకంటే మీరే సృష్టిస్తున్నారు అటువంటి వాళ్ళని. ఇప్పుడు ఆయన జైల్లో పెట్టి ఇంకా చాలా మంది వస్తారు. ఇలాంటి సినిమాలని రేట్లు పెంచి దివాళాకోరుతనంగా సంపన్న వర్గాలు ఊడిగం చేస్తూ సామాన్య ప్రజానీకాన్ని జోబులు కొట్టేసేటువంటి, తిరుక్షోరం చేసేటువంటి అయిపోతున్నారు. ఇంకా రాబోతున్న సినిమాలు ఆరేడు సినిమాలు రాబోతున్నాయి, వాటిని కూడా పెంచుతారు ఇంకా. అంటే అట్లా పెంచుకుని పోయి ప్రజలను భారం వేస్తుంటే ఇట్లాంటి iBOMMA రవి లాంటి వాళ్ళు చాలామంది పుడతారు. వాళ్ళు రావడం మీ చేత కాదు. ఇది స్వయం కృతాపరాధం. వ్యవస్థలో చేస్తున్నటువంటి అనేక అరాచకాల భాగంగా ఇది. ఇది ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు జరుగుతూనే ఉంటాయి.